హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి సింపుల్గా కుక్కర్లో బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఎలా చేస్తానో చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే కొత్త వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు, అందులోనే హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. చిన్న కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకొని అందులోనే అందులోనే చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవాలి. అందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని ఒక ఒకటిన్నర స్పూను కారం వేసుకోవాలి. మనకి ఎంత కారం కావాలంటే అంత తగిన కారం వేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, అందులోనే half teaspoon garam masala, half teaspoon biryani masala వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకొని ఈ మసాలాలంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఇదంటే పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి కనీసం అంటే ఒక వన్ అవర్ అన్నా మ్యాగ్నేట్ చేసుకోవాలి. కనీసం వన్ అవర్ అన్నా నానబెట్టుకున్నామంటే ఈ మసాలాలంతా చికెన్ బాగా పడుతుంది. వన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు పొడవు పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలాకి మిక్స్ చేసుకున్నాం కదా, అందులోకి వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ అయితే వేసుకున్నాము. ఇది కూడా పచ్చి వాసన పోయేంతవరకు వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు వేపుకున్న తర్వాత ముందుగా మనము కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలాగ కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి ఒక పది నిమిషాలు అనేది వేగనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు టమోటాలని, అంటే మీడియం సైజులో ఉండే రెండు టమోటాలని చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి.
టమాటాలు వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు మూత పెట్టి టమాటాలు మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. మరొక రెండు నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బియ్యం అయితే రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. దీన్ని జీరంగ సంబ రైస్ అంటారు, అలాగే చిట్టి ముత్యాల రైస్ కూడా అంటారు. ఈ బియ్యం అయితే నానబెట్టిన అవసరం లేదు, అప్పటికప్పుడే కడిగి అయితే వేసుకుంటే బాగుంటుంది. ఈ బియ్యం అయితే రెండు మూడు సార్లు బాగా కడిగి ఈ చికెన్లో అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ అయితే నీళ్ళు వేసుకోవాలి. నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి కదా. ఈ బియ్యంకి అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ అయితే వేసుకోవాలి. మనం చికెన్ వేపుకునేటప్పుడే కొద్దిగా వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్ని చూసుకొని కూడా మెజర్మెంట్ అయితే చూసుకొని కరెక్ట్గా నీళ్ళు అయితే వేసుకోవాలి, లేదంటే ముద్ద కట్టేస్తుంది అన్నం అనేది. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టుకోవాలి. ఒక విజిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక విజిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లోనే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ప్రెజర్ అయితే పోయింది. బిర్యానీ ఎలా ఉందో చూద్దాము ఒకసారి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ రోజుతో ఈ వీడియో ఇంతే అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you.